నమస్తే, welcome to three T T V news.
Mahabubnagar M L A గారు mahabubnagarfirst అనే వినూత్నమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టి దానిలో భాగంగా అనేకమైనటువంటి కార్యక్రమాలతో మహబూబ్నగర్ జిల్లాను అభివృద్ధి చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగా మహిళా సంఘాల వారికి ఉచిత కంప్యూటర్ శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దాని ద్వారా మహిళలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, ఈరోజు సెట్విన్ సహకారంతో మహిళా సంఘాలకు కంప్యూటర్ ఉచిత శిక్షణ ఇస్తున్నారు కదా, దాని గురించి ఏం చెప్తారు?
నమస్కారం అండి. మాకు మహిళా సంఘాల ద్వారా ఇంతవరకు మేము ఆ, రాతపూర్వకంగానే రాసుకుంటూ వెళ్ళాము. ఎటువంటి కంప్యూటర్ ట్రైనింగ్ లేదు. మన ఎమ్మెల్యే సార్ శ్రీనివాస్ రెడ్డి సార్ గారు మొదటిసారి mahabubnagarfirst అనే ఈ వినూత్న కార్యక్రమంతో చాలా మంది మహిళలు ముందరకు వచ్చారు. మా వాళ్ళు వాళ్ళందరికీ కూడా మొదటిసారి ఈ కంప్యూటర్ ట్రైనింగ్ అనేది ఎప్పుడు కూడా జరగలేదు. ఈ కంప్యూటర్ ట్రైనింగ్ ఇస్తా ఉన్నారు. దీని ద్వారా వాళ్ళ లోపల ఉన్న నైపుణ్యం చాలా ఆ, మెరుగవుతుంది. దీని ద్వారా మా వాళ్ళు చేసేటటువంటి వర్క్లు అంటే ఆర్పి చేసేటటువంటి వర్క్ ఏంటంటే వాళ్ళు మహిళా సంఘాల పుస్తకాలు రాయడం, అకౌంట్స్ చూడడం, ఇవన్నీ కూడా ఆన్లైన్ లో పొందుపరిచే అవకాశం కూడా ఉంటుంది. ఈ అవకాశానికి సంబంధించి సార్ ఇచ్చినటువంటి ఆపర్చునిటీకి చాలా చాలా ధన్యవాదాలు. దీంతో పాటుగా వీళ్ళు చేసే ఈ ట్రైనింగ్ కి వాళ్ళ ఇంటికి కూడా ఎంతో హెల్ప్ అవుతుంది. ఈ సర్టిఫికేట్ వాళ్ళు ఇచ్చేటటువంటి సర్టిఫికెట్ తో ఎక్కడైనా చిన్నపాటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగానికి కూడా ఈ ఆ సర్టిఫికెట్ తోడవుతుంది అని చెప్పి మేము చాలా చాలా సంతోషిస్తున్నాము. దీని ద్వారా వాళ్ళ పిల్లలకి కూడా చిన్నపాటి కంప్యూటర్ దాంట్లో కూడా వాళ్ళు ఆ బేసిక్స్ కూడా వాళ్ళ పిల్లలకు నేర్పించగలుగుతారు. దీంతో మా వాళ్ళకు ఆ నైపుణ్యాలు కూడా చాలా మెరుగవుతాయి. ఈ శిక్షణ ద్వారా మా వాళ్ళు ఎంతో ముందుకొస్తారని ఆశిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఎమ్మెల్యే సార్ గారికి, మన గవర్నమెంట్ కు, మన సీఎం గారికి చాలా చాలా ధన్యవాదాలు.
మాకు చాలా ఉపయోగపడుతుంది ఇది. మా ఎమ్మెల్యే గారు ఆర్పీల గురించి చాలా లోతుగా ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఎందుకంటే మమ్మల్ని ఆర్పీలు అంటేనే ఒక లెక్కగా చూసేవాళ్ళు ఒకప్పుడు, ఎవరు పట్టించుకునే వాళ్ళు, వాళ్ళు వీళ్ళకి ఏదో పని చేస్తున్నాము చేస్తారు, ఏ పని చెప్పినా అన్నట్ల రూట్లో చూసేయండి. మా గురించి కూడా ఆలోచించే వ్యక్తి వచ్చిండు ఇప్పుడు, మా ఎమ్మెల్యే గారు వచ్చిండు, మాకు ఈ అవకాశం కల్పించిండు అంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా నేర్చుకోవాలి, మేము దాన్ని సద్వినియోగం కూడా చేసుకుంటాం. మాకు ఆ అవకాశాన్ని ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మేము ఆర్పీలుగా పనిచేస్తున్నాము. ఎంతసేపు మేము ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మహిళా సంఘాల బలోపేతానికి కృషి చేస్తూ పనిచేస్తూ ఉన్నాము. ఇప్పుడు మాకు అందరికీ గినంగా నలభై సంవత్సరాల పైబడి ఉన్నాము. మేము అనుకుంటున్నాము ఇంట్లో పిల్లలు చదువుకుంటుంటే ఈ సెల్ ఫోన్లు పెద్దవి వచ్చినాయి కదా, అవన్నీ ఆపరేట్ చేయడానికి అవన్నీ గినంగా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పుడున్న కాలంలో అయితే ప్రతిదీ గినంగా ఆన్లైన్ సిస్టమ్ అయ్యింది. మేము చదువుకున్న చదువులకు ఇప్పుడు ఆన్లైన్ చేయాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మేము అనుకున్నాము ఇంకా మేము ఈ ఒక సంవత్సరమే ఆర్పీలుగా పనిచేస్తామా, ఇంకా ఎప్పటికీ పనికి రామా, ఇట్లా ఆన్లైన్ సిస్టమ్ అయితే మనకు ఫోన్ల ద్వారా అన్నిటి ద్వారా ఇబ్బంది అవుతుంది అనుకున్నాము. కానీ విద్య అనేది ఉంది, ఇప్పుడు చాలా ముందుకు తీసుకెళ్తుంది సారు. ఎమ్మెల్యే సారు విద్య పైన దృష్టి పెట్టి ఓన్లీ పద్దెనిమిది సంవత్సరాలు కాలేజీ చేసే పిల్లలు, స్కూల్ చదివే పిల్లలు అని కాకుండా మహిళా మనులు గినంగా ఖాళీగా ఉన్నారు, నలభై సంవత్సరాలు దాటినాక చదువుకోవద్దు అనేది ఎక్కడా లేదు. కాబట్టి మీరు నలభై సంవత్సరాలు దాటినా సరే ఇప్పుడున్న ఆధునిక మీరు నేర్చుకోవాలి, కంప్యూటర్ శిక్షణ నేర్చుకోండి, మీకు ముందు ముందు ఇంకా ఉపయోగపడుతుందని ఒక మాట చెప్పిండు. ఆ మాట ఈ రోజు నిలబెట్టుకొని మాకందరికీ గినంగా ఇక్కడికి వచ్చి కంప్యూటర్ శిక్షణ ప్రారంభం చేసినందుకు మేము మళ్ళీ వయసు అయిపోయింది అనే మాట వెనక్కి తీసుకొని మేము మళ్ళీ ఇప్పుడు చిన్నపిల్లలాగా వచ్చి ఇక్కడ కంప్యూటర్ శిక్షణ పొందుతున్నందుకు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే సార్కు మేమందరము రుణపడి ఉంటాము సార్. మా అందరి తరపు నుంచి గినంగా ఎమ్మెల్యే సార్ గారికి ధన్యవాదాలు.